పాయింట్ వన్ కేజీ హాష్ ఆయిల్ ఇట్ ఈస్ వన్ పాయింట్ వన్ క్రోర్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వర్త్ ఉంటుంది దీన్ని మనకు ఒడిషా కనెక్షన్తో ఉన్నటువంటి దేవేంద్ర జోడియా అతను ఒక సిసిఎల్ చైర్జింగ్ కాన్ఫ్లిక్స్లా అతని ద్వారా ఈ కండ్రపాన్ని ఈ ఇక్కడికి హైదరాబాద్ హైదరాబాద్కు తరలించడానికి ప్రయత్నం చేశాడు అతను హైదరాబాద్ కు ట్రైన్ లో చేరుకొని లో ప్రాంతంలో సస్పీషియస్ వేలు మూవ్ అవుతున్నప్పుడు అవర్ ఎస్పోర్టీ అఫీషియల్స్ ఆల్రెడీ ప్రాపర్ సిస్టమ్ ఇంటెలిజెన్స్ సిస్టమ్ ను ఎస్టాబ్లిష్ చేస్తారు కాబట్టి ఈ మూమెంట్ మీద అవగాహన ఉంది కాబట్టి ఈ పిల్లవాడిని ఈ సస్పిషియస్ హాస్పిటల్స్లో ఉన్నట్టు పిల్లవాన్ని పట్టుకున్నప్పుడు అతని దగ్గర ఫైవ్ పాయింట్ వన్ కేజీ అవసరాలు దొరికింది మీకు తెలుసు ఫిఫ్టీ టు సిక్స్టీ కేజీ ఆఫ్ గాంజా డిఫరెంట్ మెథడ్స్లో దాన్ని బాయిల్ చేసినప్పుడు దాన్ని నుంచి ఎక్స్ట్రాక్ట్ వస్తుంది ఇది దాని నుంచి అంటే యూ కెన్ ఇమాజిన్ ఫైవ్ కేజీ కోసం ఎంత గాంజాను దీనికి ఎక్స్ట్రాక్షన్ పర్పస్ వాడుతున్నారు ఈ పిల్లవాడు సెవెంటీన్ ఇయర్ బాయ్ యాక్చువల్లీ ఇతని చదువుల్లో సరిగా ఇంట్రెస్ట్ లేకుండా ఉన్న మూలంగా ఇతని హ్యాండ్లర్ ఈ దేంద్ర ఒరిస్సాలో ఉంటూ ఆంధ్రప్రదేశ్ బార్డర్లో తిరుగుతూ ఉంటాడు ఇతన్ని తీసుకొని వైజాగ్లో కూడా ఇటువంటి యాక్టివిటీస్లో ఇతన్ని వాడుకోవడం సప్లై చేయడం అవన్నీ చేశారు ఈ నేరస్తులు అతన్ని అక్కడ చేసిన తర్వాత అతని ద్వారానే హైదరాబాద్ లాంటి ప్రాంతాలను కూడా అమ్మడానికి తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ టైమ్ దిస్ బాయ్ హెడ్ కమ్ టు అవర్ ప్లేస్ అండ్ వి కాటింగ్ ఇతనికి పట్టుకున్న తర్వాత ఈరోజు మార్నింగ్ మెడికల్ డాక్టర్ సర్టిఫికెట్ కూడా వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది ఫిల్ డిస్క్రిమినేషన్ కోసం ఇట్ ఇస్ కన్ఫర్మ్ సింగ్ కాన్ఫిక్ లా సో వి కాన్ ప్రొడ్యూసింగ్ ఇన్ ద ప్రెస్ కాన్ఫరెన్స్ రివీల్ హిజ్ నేమ్ బట్ అదర్ మెయిన్ అక్యూజ్మెన్ గా మేము ఆల్రెడీ టీమ్స్ అదే వి ఆర్ గోయింగ్ టు గెట్ హిమ్ వెరీ సోన్ అండ్ దీంట్లో మనము ఈ విధంగా ఆ షాయిల్ ఇంత గుడ్ క్వాంటిటీలో పట్టుకున్నట్టు మన అధికారులకు డిసిపి రమణారెడ్డి ఎస్ఓటీ అక్షన్ డిసిపి నరసింహరెడ్డి ఎస్ఓటీ దెన్ సింజయ్యసిపి ఎస్ఓటీ వన్ సేమ్ వే బి చంద్రశేఖర్ రెడ్డి ఇన్స్పెక్టర్ ఎస్ఓటీ వాసుదేవ్ ఎస్ఐ ఎస్ఓటీ అండ్ దెన్ బాలస్వామి ఇన్స్పెక్టర్ కట్ కేసర్ వీళ్ళందరికీ అండ్ టీమ్ ఆల్సో అదర్ ఆఫీసర్స్ అందరికీ మేము ప్రాపర్ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ గుడ్ వర్క్ని రికార్డ్స్ ఎంట్రీ చేయడం జరుగుతుంది మీకు చాలాసార్లు ఇంట్రాక్షన్లో ప్రైవేట్గా కానీ ప్రెస్ మీట్లో కానీ చెప్పినప్పుడు ఈ డ్రగ్స్ వల్ల జరిగేటువంటి పరిణామాలు వాళ్ళు వాళ్ళ లైఫ్ రూడంతో పాటు ఈ పర్టికులర్ కేసులో అయితే ఒక చిన్న పిల్లవాడిని చైల్డ్ ఇన్ కాన్ఫ్లిక్ట్లా అతన్ని ఆ పిల్లవాడిని చూసుకొని ఈ ట్రాన్స్పోర్టేషన్ చేయడం మూలంగా ఎక్కువగా సస్పెషన్ ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో చేయడం దాన్ని మన అధికారులు పక్క ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ బిల్డప్ చేసి పట్టుకోవడం జరిగింది ఇట్లా ఇంకెవరెవరు ఇలా చేసినా మేము తొందరగానే పట్టుకుంటాం బికాస్ వన్స్ బ్రేక్ టు బ్లెడ్ త్రూ హలో ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళందరినీ కూడా మేము పీపుల్ ఇంతతో పాటు ఈ పిల్లవాడితో వైజాగ్లో కూడా చిన్న చిన్న క్వాంటిటీలో దాని ఈ హ్యాండ్లర్స్ దేవేంద్ర అతని ద్వారా ఇచ్చాడు అదే హైదరాబాద్ లో నెట్వర్క్ బిల్డప్ చదువుతున్న సమయంలో ఆ నెట్వర్క్ బిల్డప్ కాకుండా మనం ఆపగలిగాం